హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వుడా అప్రూవ్డ్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. విజయనగరం ఆర్అండ్బి జంక్షన్కి అతి దగ్గరలో ఈ individual house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం యాక్టివేట్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం ఆర్అండ్బి జంక్షన్కి అతి దగ్గరలో వుడా కాలనీ ఫేజ్ త్రీలో ఈ ఇండివిజువల్ హౌస్ అవైలబుల్ అండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఈ హౌస్ వచ్చేసరికి. ఎంట్రన్స్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. ఈ హౌస్ వచ్చేసరికి ఎనభై తొమ్మిది గజాల్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ అయితే అవైలబుల్ లేదండి, వెల్ అన్నమాట. వెల్ అయితే చాలా బాగుంది, వాటర్ కూడా చాలా బాగుందండి. ఈ ఏరియాలో మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్ ఉంది. కంప్లీట్గా హౌస్ ముందు మున్సిపల్ వాటర్ పైప్ లైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అప్లై చేసుకుంటే కంప్లీట్గా మున్సిపల్ వాటర్ కూడా వచ్చే అవకాశం ఉందండి. ఫ్రంట్ని అయితే ఏరియా స్పేసెస్గా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. పెయింటింగ్స్ గట్రా చాలా చక్కగా ఉన్నాయండి. ఎంట్రన్స్లో వచ్చేసరికి రైట్ సైడ్లో చిన్న హాల్ అన్నమాట. ఇదండి కంప్లీట్గా వుడా అప్రూవ్డ్ వాళ్ళు ట్వంటీ ఇయర్స్ బిఫోర్ కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అన్నమాట. వీళ్ళు ఏంటంటే కొద్దిగా మోడిఫికేషన్ చేసుకొని ఈ హౌస్ని రీమోడలింగ్ చేసుకున్నారండి. హౌస్ అయితే చాలా బాగుంది. కంప్లీట్గా సేఫ్టీ గ్రిల్స్ కానీ, అలాగే ఎలక్ట్రికల్ విషయంలో వచ్చేసరికి వీళ్ళు ఓల్డ్వి తీసేసి న్యూగా ఇప్పుడు లేటెస్ట్గా పెట్టించారండి ఎలక్ట్రికల్ లైన్స్ కూడాను. హౌస్ అయితే చాలా చాలా బాగుంది. ఎయిటీ నైన్ స్క్వేర్ యార్డ్లో ఒక బెడ్రూము, ఒక హాలు, అలాగే ఎంట్రన్స్లో ఒక హాలు, డైనింగు, కిచెన్ అండి. కంప్లీట్గా బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్పేసెస్గా ఉంది. చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ అన్నమాట. ఇది ఎంట్రన్స్లో రైట్ సైడ్ వచ్చేసరికి కిచెను, లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి బెడ్రూమ్ అన్నమాట. బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి, చాలా చాలా బాగుంది. బెడ్రూమ్స్కి ఫ్రంట్ నుంచి ఏమైనా డోర్ ఇవ్వాలనుకుంటే హ్యాపీగా ఇవ్వచ్చండి. బెడ్రూమ్ అయితే చాలా పెద్దదిగా కనిపిస్తుంది, చాలా బాగుందండి బెడ్రూమ్ అయితే మాత్రం. వైరింగ్ అయితే లేటెస్ట్గా చేశారండి, వన్ వీక్ బిఫోర్ అన్నమాట. పెయింటింగ్స్ కూడా ఈ మధ్యనే వేశారు. పెయింటింగ్స్ గట్రా వేసుకునే అవసరం లేదు. ఏవైనా మోడిఫికేషన్ చేసుకోవాలనుకుంటే ఈ హౌస్కి మోడిఫికేషన్ చేసుకొని ఉంచుకోవచ్చు. ఈ ఏరియాలో గజం రేటు ముప్పై ఐదు ముప్పై ఆరు వేలు నడుస్తుందండి వుడా ఫేజ్ త్రీలోని. చాలా మంచిగా ఈ ఏరియా అంతా డెవలప్గా ఉందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు కిచెన్ ఏరియా అన్నమాట. కిచెను చిన్నదండి, అయినా బాగుంది. చాలా చిన్న ఫ్యామిలీకి అయితే ఈ హౌస్ అయితే చాలా బాగుంటుంది. పెద్ద ఫ్యామిలీకి అయితే పైన ఏమైనా బెడ్రూమ్స్ ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి కంప్లీట్‌గా కిచెన్ ఏరియా అండి. ఇక్కడ మీరు డై డైనింగ్ ఆహ్, ప్రొవైడ్ చేసుకోవచ్చండి. ఈ కార్నర్‌లో డైనింగ్ గట్టా ప్రొవైడ్ చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. కంప్లీట్‌గా మీకు అన్ని ఎలక్ట్రికల్ పాయింట్స్ ఇచ్చారండి. ఇన్వర్టర్ పాయింట్ కూడా ఇచ్చారు. అలాగే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇవ్వటం జరిగింది కంప్లీట్‌గాను. బయటకొచ్చేసరికి ఆహ్, వాష్‌రూమ్స్ అయితే లోపల లేవండి. అటాచ్డ్ వాష్‌రూమ్స్ అయితే లోపల లేవు. కంప్లీట్‌గా కిటికీలు గాని, డోర్స్ గాని అన్ని కండిషన్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి వాటర్‌కి ఆహ్, వేయటానికి కుండీలాగా పెట్టుకున్నారనమాట వీళ్ళు. ఇవైతే ఒక ఇండియన్ స్టైల్ వాష్‌రూమ్ ఉందండి. అలాగే ఆహ్, వాషింగ్ మెషిన్ గట్టా బ బయటే పెట్టుకోవాలి. రెండు పాయింట్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇదొక వాష్‌రూమ్ అండి ఇది. స్నానం చేసుకోవడానికి ఫ్రీగా ఉండడానికి వాష్‌రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఓల్డ్ టైప్ కాబట్టి ఇటువంటివి ఇదే విధంగా ఉంటాయండి. టెన్ ఇయర్స్ తర్వాత మంచిగా ఏమైనా హౌస్ కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు. ప్రెజెంట్ అయితే హౌస్ కండిషన్ చాలా చాలా బాగుంది. హ్యాపీగా ఉండొచ్చండి. ఈస్ట్ ఫేసింగ్ ఎనభై తొమ్మిది గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ట్వంటీ ఇయర్స్ బిఫోర్ హౌస్ అండి. కంప్లీట్‌గా వుడా అప్రూవ్డ్ అండి. ఫేజ్ త్రీలో ఆహ్, LIG బిట్ అనమాట. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఈ హౌస్ మీద బ్యాంక్ లోన్ కూడా వచ్చే అవకాశం ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఈ బడ్జెట్‌లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్‌గా ఈ ఏరియాలో రెంట్ పర్పస్ కూడా వస్తారండి. హ్యాపీగా రెంట్‌కి కూడా ఇచ్చుకోవచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్‌కి ఎవరైనా పర్పస్‌కి ఆహ్, ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవుతుంది అనుకునే వాళ్ళు ఇలాంటి హౌస్ తీసుకొని హ్యాపీగా రెంట్‌కి ఇచ్చుకొని తక్కువ బడ్జెట్ కాబట్టి ఉండొచ్చండి. ఈ ఏరియా అంతా గజం రేటు ముప్పై ఐదు వేలు కాబట్టి హ్యాపీగా ఈ ఏరియాలో ఇండివిజువల్ హౌస్ తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది. హౌస్ కండిషన్ కూడా బాగుంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఆర్ఎన్‌బి జంక్షన్ కానీ అలాగే రైతు బజార్ దగ్గరలో వుడా లేఅవుట్లో ఒక చిన్న హౌస్ తీసుకోవాలనుకుంటే ఇలా హౌస్ ఇలాంటి హౌస్ హ్యాపీగా తీసుకోవచ్చండి. హౌస్ కండిషన్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.